ప్రశ్న: కింది పటాల్లో ఎక్స్ మరియు వై విలువల్ని కనుక్కోండి. జవాబు: ముందు మొదటిది తీసుకుందాం. ఈ పటంలో వృత్త కేంద్రం O, angle B A C is equal to ముప్పై డిగ్రీలు, అలాగే A B is equal to A C అని ఇచ్చారు. మనల్ని ఎక్స్ కామా why విలువల్ని కనుక్కోమన్నారు. ఒక త్రిభుజంలో రెండు భుజాలు సమానమైతే అది సమద్విబాహు త్రిభుజం అవుతుంది, అంటే ఐసోసెలస్ ట్రయాంగిల్ అన్నమాట. ఇందులో ఏబి ఈక్వల్ టు ఏసీ అంటే ఈ భుజము is equal to ఈ భుజము. సమద్విబాహు త్రిభుజం అంటే ఐసోసెలస్ ట్రయాంగిల్లో సమాన భుజాలకు ఎదురుగా ఉన్న కోణాలు సమానమవుతాయి. అంటే angle A B C is equal to angle A C B అవుతుంది. యాంగిల్ ఏబిసి అంటే దాని విలువ ఎంత? X is equal to angle A C B అంటే దాని విలువ Y. X equal to Y అయ్యింది. ఒక త్రిభుజంలో మూడు కోణాల మొత్తము నూట ఎనభై డిగ్రీలు అని మనకు తెలుసు. అంటే angle A B C plus angle A C B plus angle B A C is equal to నూట ఎనభై డిగ్రీలు. యాంగిల్ ఏబిసి అంటే దాని విలువ ఏంటి? ఎక్స్ ప్లస్ యాంగిల్ ఏసీబీ అంటే దాని విలువ why plus angle BAC అంటే దాని విలువ ముప్పై డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు. ఎక్స్ ఈక్వల్ టు why కాబట్టి మనం వై బదులు ఎక్స్ రాసుకుందాం. ఎక్స్ ప్లస్ why ప్లేస్లో ఎక్స్ రాద్దాము. ఎక్స్ ప్లస్ ముప్పై డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు. ఎక్స్ ప్లస్ ఎక్స్ అంటే దాని విలువ ఎంత? Two x. Two x plus ముప్పై డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు. ఈ ప్లస్ ముప్పై డిగ్రీలని is equal to అవతలి తీసుకెళ్తే మైనస్ ముప్పై డిగ్రీలు అవుతుంది. అంటే మనకి ఎలా వస్తుంది అంటే రెండు ఎక్స్ is equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ ముప్పై డిగ్రీలు. రెండు ఎక్స్ is equal to నూట ఎనభై మైనస్ ముప్పై అంటే దాని విలువ నూట యాభై డిగ్రీలు. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల మనం రెండు పెట్టి డివైడ్ చేస్తే మనకి ఎలా వస్తుంది అంటే ఎక్స్ is equal to నూట యాభై డిగ్రీలు బై రెండు. రెండు నూట యాభైలో డెబ్బై ఐదు సార్లు పోతుంది. అంటే ఎక్స్ విలువ ఎంత వచ్చింది? డెబ్బై ఐదు డిగ్రీలు. ఎక్స్ ఈక్వల్ టు why కాబట్టి వై విలువ కూడా మనకి డెబ్బై ఐదు డిగ్రీలే వస్తుంది. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చూద్దాము.
ఇది రెండోది. దీనిలో పీక్యూఆర్ఎస్ అనేది చక్రీయ చతుర్భుజం అవుతుంది, అంటే సైక్లిక్ క్వాడ్రిలేటరల్ అన్నమాట. అంటే సైక్లిక్ క్వాడ్రిలేటరల్. చక్రీయ చతుర్భుజంలో ఎదుటి కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. అంటే కోణం పి ప్లస్ కోణం are is equal to నూట ఎనభై డిగ్రీలు, అలాగే కోణం ఎస్ ప్లస్ కోణం క్యూ is equal to నూట ఎనభై డిగ్రీలు. కోణం పి విలువ ఏంటి? ఎక్స్ డిగ్రీలు. కోణం క్యూ విలువ వై డిగ్రీలు. కోణం ఎస్ విలువ ఎనభై ఐదు డిగ్రీలు. కోణం ఆర్ విలువ నూట పది డిగ్రీలు. ఇప్పుడు కోణం పి మరియు కోణం ఆర్ విలువల్ని ఈ ఈక్వేషన్లో ప్రతిక్షేపిద్దాము. అప్పుడు మనకు ఎలా వస్తుంది? కోణం పి విలువ ఏంటి? ఎక్స్ ప్లస్ కోణం ఆర్ విలువ నూట పది డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు. ఈ ప్లస్ నూట పది is equal to అవతలకి వెళ్తే మైనస్ నూట పది అవుతుంది. అంటే ఎక్స్ is equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ నూట పది డిగ్రీలు. ఎక్స్ is equal to నూట ఎనభై మైనస్ నూట పది అంటే దాని విలువ డెబ్బై డిగ్రీలు. మనకి ఎక్స్ విలువ వచ్చింది. ఇప్పుడు వై విలువ కనుక్కుందాం. వై విలువ కోసం కోణం ఎస్ మరియు కోణం క్యూ విలువల్ని ఈ ఈక్వేషన్లో ప్రతిక్షేపిద్దాం. అప్పుడు మనకి ఎలా వస్తుంది? కోణం ఎస్ విలువ ఏంటి? ఎనభై ఐదు డిగ్రీలు ప్లస్ కోణం క్యూ విలువ why is equal to నూట ఎనభై డిగ్రీలు. ఈ ప్లస్ ఎనభై ఐదుని is equal to అవతలికి తీసుకెళ్తే మైనస్ ఎనభై ఐదు అవుతుంది. అంటే మనకి ఎలా వస్తుంది? Why is equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ ఎనభై ఐదు డిగ్రీలు. Why is equal to నూట ఎనభై మైనస్ ఎనభై ఐదు అంటే దాని విలువ తొంభై ఐదు డిగ్రీలు. మనకి ఎక్స్ మరియు వై విలువలు వచ్చాయి. ఇప్పుడు మూడోది చూద్దాం. ఇది మూడోది. దీనిలో వృత్త కేంద్రము O, angle B A C is equal to యాభై డిగ్రీలు, angle A B C is equal to X డిగ్రీలు, angle A C B is equal to Y డిగ్రీలు అని ఇచ్చారు. ఈ పటాన్ని చూసినట్లయితే మనకి ట్రయాంగిల్ ఏబిసి అనేది అర్ధవృత్తంలో ఉంది అని తెలుస్తోంది. అర్ధవృత్తంలోని కోణం ఎప్పుడూ ఏమవుతుంది? తొంభై డిగ్రీలు అవుతుంది. అంటే angle A B C is equal to తొంభై డిగ్రీలు.
యాంగిల్ ఏబిసి అంటే ఏంటి? ఎక్స్ అంటే ఎక్స్ ఈక్వల్ టు తొంభై డిగ్రీలు అయింది. ఒక త్రిభుజంలోని మూడు కోణాల మొత్తము నూట ఎనభై డిగ్రీలు అవుతుంది అని మనకు తెలుసు. అంటే angle A B C plus angle B A C plus angle A C B is equal to నూట ఎనభై డిగ్రీలు. యాంగిల్ ఏబిసి అంటే దాని విలువ ఎంత? తొంభై డిగ్రీలు. ప్లస్ యాంగిల్ బిఏసి అంటే దాని విలువ యాభై డిగ్రీలు. ప్లస్ యాంగిల్ ఏసీబీ అంటే దాని విలువ why is equal to నూట ఎనభై డిగ్రీలు. తొంభై డిగ్రీలు ప్లస్ యాభై డిగ్రీలు అంటే దాని విలువ నూట నలభై డిగ్రీలు plus Y is equal to నూట ఎనభై డిగ్రీలు. ఈ ప్లస్ నూట నలభైని is equal to అవతలి తీసుకెళ్తే మైనస్ నూట నలభై అవుతుంది. అంటే మనకి ఎలా వస్తుంది? Why is equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ నూట నలభై డిగ్రీలు. Why is equal to నూట ఎనభై మైనస్ నూట నలభై అంటే దాని విలువ నలభై డిగ్రీలు. మనకి ఎక్స్ విలువ తొంభై డిగ్రీలు వచ్చింది, వై విలువ నలభై డిగ్రీలు వచ్చింది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాం.